మహిళల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నారని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి స్పష్టం చేశారు జంగారెడ్గుడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కరటూరి రమాదేవి తెలగారపు జ్యోతి నేట్రు సుబ్బలక్ష్మితో కలిసి చైర్పర్సన్ పాల్గొన్నారు ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలతో కలిసి కేక్ ను కట్ చేసి మహిళలకు బహుమతులను అందజేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ మహిళల అభివృద్దికి పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డిని మరోసారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో టీఎల్ఎఫ్ ప్రెసిడెంట్ కుమారి మెప్మా టీఎంసీ నాగమ అని సీఓలు రాధా వాసు తదితరులు పాల్గొన్నారు उसने <laughs> नोट మన ముఖ్యమంత్రి వారికి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకే పెద్ద గుర్తింపించారు ఈ రోజున మనం బయటకు వచ్చి తిరుగుతున్నామంటే మన జగన్మోహన్ రెడ్డి గారే ఏ పథకం అయినా సరే మనకి ఆడ ఆడవాడికి వేశారు అమ్మఒడి గాని చేయోతు మనకి ఇచ్చిన ఇల్లు కూడా మన పేరు మీద ఉంటున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మహిళకి ఎంత గౌరవం ఇచ్చారంటే అలా ఆయన మళ్ళీ మనం గెలిపించిన ముఖ్యమంత్రిని చేసుకుని కోరుకోవాలని కోరుకుంటున్నాను అలాగే మన మహిళలందరూ ఎన్నో శుభాకాంక్షలు చాలా ఆనందంగా ఉంది ఆడవాళ్ళు ఒకప్పుడైతే గడుపు చాటు నిలబడి ఎవరు వచ్చినా నిలబడే మాట్లాడాలి నిలబడే ఉండాలి ఆ సొసైటీ నుంచి ఈరోజు మనం కూర్చొని మాట్లాడే స్టేజ్కి ఎదిగాము అంటే చాలా డెవలప్మెంట్ సాధించామనే చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆడవాళ్ళు అంటుకునే స్టేజ్ నుంచి అంతరిక్షంలోకి వెళ్ళి స్టేజ్కి ఎదిగారు తప్పచ్చు కూడా మహిళలు ఎప్పుడు ఇంటికే పరిమితమై ఉండేవారు మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మహిళలు ప్రతి ఒక్కరు కూడా మగవారితో సమానంగా ఇంకా పై చేయి వేసి వాళ్ళ కంటే ముందు స్థాయిలో నడుచుకుంటూ ఈ రోజున అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు మరి ఇంకా మంచి స్థాయికి ఎదిగి మహిళలు ఎప్పుడు కూడా ముందెందులో ఉండాలని కోరుకుంటూ నాటి మహిళ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను